అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కి జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము కొత్తగా మంత్ర సాధన చేసిన వాళ్ళ గురించి వాళ్ళ కొన్ని ప్రశ్నల రూపకంగా ఇచ్చిన నాకు డౌట్లని నేను ఆ డౌట్లకి సమాధానాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, మీ మీ గురువులను మీరు అడిగితే శ్రేయస్కరమైనది. ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క విధానం ఉంటుంది, ఒక్కొక్క రక్షణ ఉంటుంది, ఒక్కొక్క లక్షణం ఉంటుంది. ఇక మహామంత్రాలు జీవనం ఉన్నతికి వెళ్ళేవి మరియు మన నేను సజెషన్ చేస్తున్నవి, నేను మీకు నేను ఇది చేసుకోండి అని చెప్పి చెప్తున్న దాని గురించి ఇవాళ నేను చెప్తాను. చాలామంది మాట్లాడుతున్నారు, ప్రశ్నిస్తున్నారు, అడుగుతున్నారు. నాకు కూడా సంతోషం ఉంది. ఒక తల్లి అయితే జపమాల అంటే ఏంటి గురువుగారు, మాల అంటే ఎన్ని అని చెప్పేసి అని కూడా అడిగింది. అంటే అసలు ఏమీ తెలియకుండా పచ్చి ముద్దలు అనమాట వీళ్ళు. వీళ్ళు కూడా మంత్ర సాధన చేసి ఉన్నతికి వెళ్ళాలి అని చెప్పేసి అని అనుకోవడము ఆ అమ్మవారి కృప కటాక్షాల కోసము ప్రయత్నపూర్వకంగా నేను కూడా చెయ్యాలి అనుకోవడం పెద్ద వరం. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నేను ఇంత అసలు ఏమీ తెలియని వాళ్ళకు చెప్పడమే మన పాఠశాల ప్రధానమైన లక్ష్యం కూడా. కొద్దో గొప్ప తెలిసిందే అంటే వాళ్ళ గురు పరంపర ఉంటుంది, మనతోటి వాళ్ళకు పని కూడా లేదు. అందరికీ విద్య అందాలి. మన పూర్వీకుల నుంచి మనకి ఏదైతే ఒక దారంతో ఒక విద్య ఉన్నదో ప్రతి ఒక్క మనకు అందరం మనం ఋషి సంతానం మిత్రులారా. ప్రతి ఒక్కరికి ఋషి ఉన్నాడు. ఆ ఋషి సంతానంగా మనకు ఏదైతే దారం ఉన్నదో అది మధ్యలో మనము తెంపేసుకున్నాం. మళ్ళీ అది ప్రయత్నపూర్వకంగా మీకు తగలాలి అనేది ఈ పాఠశాల ప్రధానమైన లక్ష్యం. ఇకపోతే జపమాల అనే దాని గురించి ముందు మాట్లాడుకుందాం. జపమాల అనేది నూట ఎనిమిది పూసలతో ఉన్న ఒక మాల చేస్తే ఒక మాల, అది ఒక్కొక్క దేవీ దేవతలకు ఒక్కొక్క మాలగా మారిపోతుంది. అన్నిటికీ దాదాపుగా పనికొచ్చేది ఏదైనా ఉంది అని చెప్పేసారంటే రుద్రాక్షమాల, స్ఫటికమాల ఇలాంటివి కొన్ని కొన్ని. ఇప్పుడు ఉదాహరణకు తులసిమాల ఉంది, గణపతికి వాడకూడదు, ఇలా కొన్ని ఉన్నాయి. ప్రధానంగా గురు దత్తాత్రేయ మంత్రము దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర శ్రీ గణేశాయ నమః, ఇవి నేను ప్రధానంగా మొదటి మొదటగా చెప్తున్నాను. నేను ఇవి చేసుకోవాలి అని చెప్తున్నాను. వాటికి మీరు రుద్రాక్షమాల సరిపోతే చాలా మంచిది. రుద్రాక్షమాల వాడుకోండి. ఈ నూట ఎనిమిదిలో సగం ఉంటే దాన్ని కండమాల అంటారు. ఈ కండమాల యాభై నాలుగు ఉంటుంది. ఇక నక్షత్రమాల, ఆ కండమాలలో కూడా సగం నక్షత్రమాల. ఈ నక్షత్రమాల మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇది నక్షత్రమాల.
ఈ నక్షత్రమాల కన్నా ఇంకా తక్కువ అని చెప్పేసి అంటే కరమాల అంటారు అనమాట. కరమాల మాల తర్వాత మాల ఎలా వాడాలో కూడా నీకు నేను చూపిస్తాను. ఇది కరమాల, నా కుడి చేయి కనిపిస్తుంది కదా. ఇవి పన్నెండు మనకు గీతలు ఉంటాయి కదా. కరమాల వాడేటప్పుడు మాత్రము కేవలము పది గీతలే వస్తాయి అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మన అనామిక వేలు ఉంది కదా, ఉంగరపు వేలు అంటాము. మధ్యలో గీత నుంచి స్టార్ట్ చేయాలి. ఇది చూడండి, శివ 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 శివ. ఇవి పది. మీకు మళ్ళీ మళ్ళీ ఏం చూపిస్తున్నాను చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. సింపుల్ మిత్రులారా, ఈ రెండు లెక్కలోకి రావు. ఇక్కడ నుంచి మొదలయ్యి ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ చివర అవుతుంది. గీతలు మొదలు కరమాల చేసేటప్పుడు ఘాట్ల పైనే పెట్టాలన్నమాట. ఘాట్ల పైన పెడితే బాగుంటుంది. ఇక జపమాల చూపిస్తాను. ఇది మేరువు. ఈ మేరువు నుంచి మనం ఈ వేలు మీద పెట్టుకొని శివ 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 గుర్తు చూడండి. శివ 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 శివ. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఇట్లా వేసుకోండి, మళ్ళీ ఇట్లా వేసుకోండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా ఇలా తిప్పాలి. మేరు దాటకుండా, ఈ మేరు దాటకుండా మాలని తిప్పుకోవాలి ఇలా. ఇది బాగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసేస్తే మీకు వస్తుంది. ఇది నక్షత్రమాల. మీరు అర్ధమాల యాభై నాలుగు కానీ పూర్ణమాల నూట ఎనిమిది కానీ తీసుకున్నా పర్వాలేదు. ఇలా వాడుకోవాలి. ఇక ఏ వస్త్రాలు ధరించాలి, ఏ దిక్కుగా కూర్చోవాలి, ఎలాంటి రంగు వస్త్రాలు ధరించాలి, ఏ దిక్కు కూర్చోవాలి, ఏ సమయంలో చేయాలి, ఇవి ప్రధానంగా వస్తున్న ప్రశ్నలు. మీరు మన మంత్రాలకి ఏ దిక్కు అనేది కూడా లేదు, ఏ దిక్కైనా వాడవచ్చు. కానీ కొన్ని కొన్ని మంత్రాలకు కొన్ని కొన్ని దిక్కులు అనేటివి నిర్దేశత చేస్తారు గురువులు. మనకు ఆరోగ్యం భాస్కరాధీనం. మనకు ఏదైనా ఆది రోగం కావచ్చు, మానసిక రోగం కావచ్చు, లేకపోతే జడ రోగం కావచ్చు, శరీర రోగం కావచ్చు, వీటన్నిటి కూడా మందు ఏదైనా ఉంది అంటే మంత్రమే అని చెప్పేసి అని నేను నమ్ముతాను. అందుకోసం చెప్పేసి అని తూర్పుకు మళ్ళీ చేసుకోవడం ఉత్తమం, నా సజెషన్. ఇక మీరు వస్త్రాలు జ్ఞానానికి సంకేతమైన, ఉన్నతికి సంకేతమైన, శాంతికి సంకేతమైన తెలుపు వస్త్రాలు వాడండి మొదలు పెట్టేటప్పుడు. ఆసనం కూడా తెల్ల వస్త్రమే వేసుకోండి. ఆసనాలు కూడా ఉన్నాయి, కంబలి అని, దర్భలు అని చెప్పేసి అని, రకరకాల జీవుల యొక్క చర్మాలని కూడా వాడవచ్చు. అవకాశం ఉంటే తెచ్చుకోండి.
లేదని చెప్పేసి అంటే తెల్లటి వస్త్రము ఎంతో అంతో శుభాలను ఇస్తుంది. మంచి కాటన్ వస్త్రం, తెల్లటి వస్త్రం వేసుకోండి. మీ శరీరం నుంచి వచ్చే తేమను కూడా అది శాంతింపజేస్తుంది. ఇక ఆసనం కింద మనకి ఇప్పుడు చిత్రగడ్డ అని వస్తుంది. దర్భాసనం కాదు అది, చిత్రగడ్డ. అది దర్భలని మీ ఆసనం కింద వేసుకోండి. ఏదైనా ఒక పూజ స్టోర్కి వెళ్ళి దర్భలు అని చెప్పేసి అంటే దొరుకుతాయి. ఆ దర్భలతోటి ఒకవేళ మీకు అవకాశం ఉంటే, మీకు ఒకవేళ అవకాశం ఉంటే ఆ దర్భలతోటి ఆసనంలాగా మీరే చేసుకోండి. లేదా కొన్ని దర్భాలు ఆసనం కింద వేసుకోండి, సరిపోతుంది. ఈ దర్భలకు చాలా శక్తి ఉంది అనమాట. మనకు ఎలాంటి కూడా నెగిటివ్ ఫోర్స్, చెడ్డ ఆలోచనలు రానియకుండా ఆపగలుగుతుంది. ఆ శక్తి ఉంది దర్భలకి. ఇక వస్త్రాల గురించి, ఏ వస్త్రము ధరించినప్పుడు ఎలాంటి ఎలాంటి స్థితి మనకు వస్తుంది అనే దాని గురించి కూడా ఒక వీడియో నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా ఇప్పుడు నేను బేసిక్స్ మాత్రమే చెప్తాను అనమాట. ఇక ఏ దిక్కుకు కూర్చున్నా పర్వాలేదు, సూర్యుడు అయితే మనకు ఆరాధ్యుడు, గురువులను మించిన గురువు, ప్రధానమైన మంచి గురువు అని చెప్పేసి అంట. హనుమంతుడు కూడా గురువు సూర్యుడు. అందుకోసం చెప్పేసి అని మీరు తూర్పుకు తీసుకోండి అని చెప్పేసి అని అంటున్నాను. ఆసనము తెల్లటి వస్త్రాలు, వస్త్రాలు తెల్లటి వస్త్రాలు ఇవి ధరించి సాధన చేసుకోవడం వల్ల మీరు ఉన్నతికి వెళ్ళడానికి తొందరగా దోహదపడుతుంది అనమాట మీ మనశ్శాంతి. ఇక సాధనలో ఏ సమయము ఉన్నతమైనది, ఉత్తమమైనది అంటే మీకు మీరు మీ ఇరవై నాలుగు గంటల్ని ఒకసారి పరీక్షగా టైం టేబుల్ రాసుకోండి, మీ దినచర్యను రాసుకోండి. ఇప్పుడు మనకు ఇరవై నాలుగు గంటలు ఒక్కొక్క సమయం ఒక్కొక్కరికి అందుబాటులో ఉంది. ఇప్పుడు యుగధర్మాన్ని బట్టి, కాలాన్ని బట్టేసి మనము అనుసరించాలి. ఒకరికి రాత్రి పని ఉంటుంది, ఒకరికి పొద్దుగాల పని ఉంటుంది, ఒకరికి సాయంత్రము, ఒకరికి తెల్లవారుజామున. అట్లా రాత్రి పగలు తేడా లేకుండా ఇరవై నాలుగు గంటలు మనకు పని వేళలు ఉన్నాయి. మీకు ఏ సమయము అనుకూలమైంది? ఇంకా మీరు కూర్చుంటే కనీసం ఒక మూడు నాలుగు గంటల సేపు, ఇరవై నాలుగు గంటల మీ జీవితంలో నాలుగు గంటలు దేవుని కోసం పెట్టండి. కనీసం అరగంట నుంచి స్టార్ట్ చేయండి, అరగంట నుంచి స్టార్ట్ చేయండి. ఒకే నాడు కూర్చోవడంగా మూడు గంటలు నాలుగు గంటలు ఎవరు కూర్చోరు, ప్రతి ఒక్కరికి ఇబ్బందే. మనసును అంతసేపు నిలబడడం కాదు, పదిహేను నిమిషాలు నిలిపితే మాత్రం తప్పకుండా మీరు జయిస్తారు. పదిహేను నిమిషాలు మీరు కానీ మనస్సును నిగ్రహించి కూర్చోగలిగిరా మీ శరీరం మీకు అనుకూలిస్తుంది. ఇంకా మీ మనసు యొక్క మాయను మాత్రమే జయించాలి, శరీరం మీకు ఓకే. ఇంకా ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కానీ ఆ సమయాన్ని ఎలా చూసుకోవాలనే దాని గురించి చూస్తే తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం, అప్పుడు నాడీ వ్యవస్థ కావచ్చు, మన శరీరంలో ప్రపంచంలో విశ్వ చైతన్య శక్తి కావచ్చు, వాయుమండలం కావచ్చు, అత్యంత శాంతివంతంగా ఉంటుంది. ఆ సమయాన్ని నేను సజెస్ట్ చేస్తాను. కనీసం మూడున్నర నాలుగు, కనీసం మూడు నుంచి నాలుగు మధ్యలో మీరు లేచి రెడీ అయిపోండి. నాలుగు గంటలకు కూర్చోండి. ఐదు ఆరు ఏడు ఏడు గంటల వరకు పూర్తి అయిపోతుంది. ఏడు గంటల తర్వాత మీ సాధారణ దినచర్యగా మీ మీ పనులు చూసుకోండి.
ప్రశాంతంగా ఉంటుంది. ఎవరికీ కూడా మీ నుంచి హాని లేదు, వాళ్ళ నుంచి కూడా మీకు హాని ఉండదు. ఇక సాయంత్రము ఇరవై నాలుగు గంటలు అత్యంత శ్రేష్టకరమైనది, ఉత్తమమైనది, చాలా అంటే చాలా మంచిది. సాయంత్రం అసుర సంధ్య వేళ. ఇది సాయంత్రము ఐదున్నర ఆరు మధ్యలో స్టార్ట్ అయ్యి మినిమం ఆరు గంటల స్టార్ట్ అవుతుంది అనుకోండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమయానికి మనకు ఒక ఆరున్నర ఏడు గంటల వరకు ఉంటుంది. అంటే మీరు ఏం చేస్తారని చెప్పేసి అంటే ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు కానీ, కనీసం ఆరు నుంచి ఏడు మధ్యలో ఎప్పుడైనా సరే ఈ సమయాన్ని మీరు సాధన కోసము వెచ్చించడానికి ప్రయత్నం చేయండి. ఆ సమయంలో కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, రేషియో ఫ్రీక్వెన్సీ బాగుంటుంది. ఈ సాధనలు చేసుకునే సమయము ఇవి కేవలము మీకు అనుకూలంగా ఉంటేనే, లేదంటే మీకు ఇరవై నాలుగు గంటల్లో ఏదైతే మీకు అనుకూలమైన సమయమో దాన్ని మీరు వాడుకోండి. అప్పుడే చెప్పండి మీ భార్య పిల్లలకి కావచ్చు, మీకు ఏదైనా సరే అందరికీ చెప్పండి, నేను ఇప్పుడు పూజలో ఉంటాను, దయచేసి నన్ను ఈ మూడు గంటలు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ఫోన్ మొత్తం బంద్ చేసేయండి. ప్రశాంతంగా మీరు మీ కుటుంబంతో ఫస్ట్ సఖ్యతతోటి వాళ్ళతోటి అనుమతి తీసుకున్న తర్వాత పూజా మందిరంతో ఎక్కువ మిత్రత్వం చేయండి. పూజా మందిరం మందిరంతో బంధుత్వం పెంచుకోండి. అప్పుడు వచ్చే మీ శక్తి అపారమైంది, మీ మానసిక స్థితి అపారమైంది. చాలా అంటే చాలా మీరు అద్భుతాలు మీరే సృష్టిస్తారు. చూడండి, మీరు చూడిస్తే ఆరు నెలలు సాధన చేయండి. ఆరు నెలలు సాధన చేస్తే జీవితం ఎంత మారిపోతుందో చూడండి. ఇలా సాధన మొదలుపెట్టిన తర్వాత మీకు వచ్చే అనుభవాలు, స్థితుల గురించి కూడా నేను వీడియో రూపకంగా చేశాను. అది చూస్తే మీకు సజెషన్గా వెళ్ళిపోతుంది, సలహాలు అదే చేస్తుంది. మనకు మొదట్లో సాధనకులకు వచ్చే అనుభవాలు ఏదానికి ఏదానికి సంకేతం అనేది నేను రెండు మూడు వీడియోలు చేశాను, దాన్ని చూస్తే మీకు అర్థమైపోతుంది. మరొక భాగంలో మరొక విషయం గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల. ముందు ముందుగా ఇంకా తెలుసుకుందాం మనము. ఈ బేసిక్స్ చెప్తే మీకు ఇంకా డౌట్లు ఉండవు అని చెప్పేసి అని చేస్తున్నాను, చాలామంది అడుగుతున్నందుకు. నర్మదేహార్, ఓం నమః శివాయ.